omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఇప్పుడు నువ్వు ఏం చేయాలో నీకే తోచడం లేదా? అయితే నీకైనా వార్త తీసుకువచ్చాను, వెంటనే వినుబిడ్డా, నువ్వేం చేయాలో నీకే తెలుస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో ఆ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లీ ఇప్పుడు నువ్వు ఏం చేయాలో నీకు తోచడం లేదు కదా? అయితే నీ సాయి చెప్పేది శ్రద్ధగా విను, అప్పుడు నీకే తెలుస్తుంది నువ్వు ఏం చేయాలి అనేది. నీ మనసు నాకు తెలుసమ్మా. ఇప్పుడు నీ మనసు గాయపడి బాధపడుతుంది కదా, బాధపడకు. నీకైన భద్రత నేను కల్పిస్తాను. నిన్ను, నీ కుటుంబాన్ని నేను కాపాడుతాను. నిన్ను బాధలలో కష్టాల్లో వదిలేసి నేను ఎలా ఊరుకుంటాను చెప్పు? అలా ఎలా వదిలేస్తాను చెప్పు? నువ్వు దాటి వచ్చిన దారిని ఒక్కసారి తిరిగి చూడు. ఒక చెట్టు పువ్వు పూసేటప్పుడు నువ్వు దాన్ని గమనించు. ఆ మొక్క కూడా ఒక ప్రాణమున్న జీవే తల్లి. దానికైన కాల వ్యవధి ఒక్కరోజు మాత్రమే. కానీ దాన్ని అసలు ఎవ్వరూ పట్టించుకోరు కదా. ఒక్కరోజు ఆ పువ్వు పూసేది మాత్రమే అందరూ గమనిస్తారు. ఆ ఒక్కరోజే ఆయుష్ ఉన్న ఆ మొగ్గ ఎన్ని కష్టాలు అనుభవించి అది పువ్వుగా మారుతుందో తెలుసా? ఎంత గాలి ఉన్నా, ఎంత వాన ఉన్నా, ఎంత ఎండ ఉన్నా, ఎంత మంచు ఉన్నా కానీ వాటన్నిటినీ తట్టుకొని ధైర్యంగా నిలబడి ఒక అందమైన పువ్వులా వికసిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఆ మొగ్గ సూర్యుని వేడితో కాలిపోతున్నా కానీ దాన్ని ఎదుర్కొని అది పువ్వులా మారుతుంది. ఇవన్నీ కూడా ఆ మొగ్గకి సవాళ్ళే తల్లి. దాని కఠినమైన పరిస్థితులను దాటి ఆ మొగ్గ పువ్వులా వికసిస్తుంది. ఇలా ఒక చిన్న మొగ్గే అన్ని సమస్యలు ఎదుర్కొని పువ్వులా మారుతుంటే మరి నువ్వు మాత్రం చిన్న కష్టానికే సమస్య రాగానే ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నీకు కష్టం వచ్చినా బాధ వచ్చినా ధైర్యంగా పోరాడు. నీకు తోడుగా నేనున్నానమ్మా. నమ్ము బిడ్డా, అన్నిటినీ నేను చూసుకుంటాను కదా. నీ మనసులో నీ భవిష్యత్తు గురించి ఇప్పుడు నువ్వు ఆలోచిస్తున్నావు కదా, ఎందుకు తల్లి అంత ఆలోచన? అలా ఎప్పుడూ ఆలోచించకు. ఆ ఆలోచన నీ మనసుని పాడు చేస్తుంది అని తెలుసుకో. నీ భవిష్యత్తును నేను చూసుకుంటాను కదా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను నెరవేరుస్తాను. కొంచెం ఓపికతో ఉండమ్మా. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. నా ఆశీర్వాదం పొందిన నువ్వు అందరిలో గౌరవింపబడతావు, అందనంత ఎత్తుకి ఎదుగుతావు. నిర్మలమైన మనసు నీది. నీకు ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా.
నువ్వు కోరింది నీకు ఇస్తాను. నువ్వు పోగొట్టుకుంది నువ్వు తిరిగి పొందేలా చేస్తాను బిడ్డా. అన్నీ మారుతాయి. నా సాయి నాకు తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను బిడ్డా. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది తల్లి. ఇక నీకు ఇప్పుడు అర్థమైంది కదా నువ్వు ఏం చేయాలో. నీ సాయి మీద నమ్మకంతో ఉంటూ నువ్వు చేసే పని నువ్వు చెయ్యి. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. మిగతా పనులన్నీ నీ సాయి తండ్రి ముగించేస్తాడు. నమ్మకమే ఆయుధం తల్లి. నమ్మకమే అన్నిటినీ గెలిపిస్తుంది. అదే నమ్మకంతో ఉండమ్మా. ఆ నమ్మకమే నిన్ను నీ జీవితమంతా నీకు మంచి దారిని ఏర్పాటు చేస్తుంది. ఆ దారిలో నువ్వు నడిచినట్లయితే నీకు ఎలాంటి కష్టాలు, బాధలు, సమస్యలు ఇవి ఏమీ రాకుండా చేస్తాను. నీ సాయి చెప్పినట్లు చేస్తావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అయితే మనందరికీ అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.